ఈ బండల పోటీలకు బహుమతి దాతలు ఒకటవ బహుమతి అరవై వేల రూపాయలు జమ్ములమ్మ దేవాలయం వారు, రెండవ బహుమతి యాభై వేల రూపాయలు కంచుపాడు రెడ్ల సంఘం, మూడవ బహుమతి నలభై వేల రూపాయలు కంచుపాడు గ్రామం సేద్యపు ఎద్దుల జత యజమానులు కంచుపాడు, నాలుగవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు.
ఐదవ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గోవిందు గారండి, రామాపురం మండలం, వడ్డేపల్లి జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆరవ జత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో గొండి బజార్ గారండి, కలగొట్ల, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఐదు ప్రదర్శనిస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అడ్వాన్స్ గా రావాలండి. దయచేసి గమనించాలా కమిటీ వారికి ప్రతి ఒక్కరు కూడా మీరు.
లైవ్ వస్తలేదా? అసలు సిగ్నల్ వస్తలేదు అన్న. ఏం వస్తలేదు. అప్లోడే.
ఐదవ బహుమతి ముప్పై వేల రూపాయలు సేద్యపు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని గోవిందు గారు, రామాపురం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆరవ బహుమతి ఇరవై వేల రూపాయలు కీర్తిశేషులు వీర్య వెంకన్న గౌడు, జి రాఘవేంద్ర, కీర్తిశేషులు వడ్డ రంగన్న గారి పేరు మీద ఇచ్చారు. ఏడవ బహుమతి ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయలు బి కృష్ణగౌడ్, వి పెద్దరాముడు గౌడ్, విజయ పాండేరి. తొమ్మిదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు బిజి శంకర్, బొల్లవరం ఆంజనేయులు, జి రాజశేఖర్ తండ్రి కేతల నరసింహులు.
రేసు పడాలని బేగరం కడుతున్నారు. అది పందెం రావాలని కాదు, ఇది కావాలని కాదు. అట్టే కడుతుంటే
ఆరవ నెంబర్ బయలుదేరి రావాలా? గొంతి బజార్ గారండి, కలగొట్ల, వెల్దుర్తి మండల, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహాహాహా. రావాలా జనాల్లో స్పందన విజిల్స్. గోవిందు గారు, రామాపురం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నాయని. ఇవాళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం ఇరవై ఒక్క జత పాల్గొన్నాయి కాబట్టి ప్రతి జత కూడా మనకు సహకరించాలా కమిటీ వారికి మీరు దయచేసి స్థానాన్ని కట్టుకొని కొనసాగించుకొని రావాలని రాజారా దయచేసి సహకరించాలన్నా. ఆహా,
తీసేపు తీసేపు అంత గుంపు కాబట్టి ఎట్లా పడితే అట్లా పడతాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని గోవిందు గారు రామాపురం వడ్డేపల్లి మండల గద్వాల జిల్లా వారి ఎడ్ల జత రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో నలభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి రెండవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ మూడు.
సన్న ఎద్దులు ఏమంటే అలవాటు వేడాలి.
హలో రావాలా విద్యుత్ కేకలు. ఆహాహా. ఆరవ వారు బయలుదేరి రావాలన్నా దయచేసి కావున కొనసాగించిన అడ్వాన్స్ గా రావాలా.
ముందు ముందు
ఐదు నిమిషాలు ఉండగానే రావాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామన్నా.
పదవ బహుమతి దాతలు పదకొండు వేల రూపాయలు విక్రమాచారి హర్ష సప్లయర్. పన్నెండవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు అడ్డాకుల కుప్పన్న గారి కీర్తిశేషులు అడ్డాకుల కుప్పన్న గారి జ్ఞాపకార్థం మాజీ ఉప సర్పంచ్, అలాగే గొల్లకృష్ణ జ్ఞాప జ్ఞాపకార్థం వారి కుమారులు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా మూడవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా మూడవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు.
పదమూడవ బహుమతి దాత పదిహేను రూపాయలు పాప ఆంజనేయులు కంచుపాడు. పన్నెండవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు కీర్తిశేషులు అడ్డాకుల కుప్పన్న గారి జ్ఞాపకార్థం, అలాగే కీర్తిశేషులు గొల్లకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు.
పదమూడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు అడ్డాకుల సూరి తండ్రి చిన్నకరణ. పద్నాలుగవ బహుమతి ఐదు వేల రూపాయలు జాల అశోక్ బోయమద్దిరెడ్డి డ్రైవర్. శాల్వదాతలు పోలరాముడు చిన్న మల్లన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని గోవిందు గారు రామాపురం వారి ఎడ్ల జత ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా నాలుగవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఐదు. ఆరవ జతగా గొంది బజార్ గారు కలగొట్ల వెల్దుర్తి మండల కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహాహా. ఆరు బయలుదేరి రావాలా, ఏడు రెడీగా ఉండాలా.
రెండు వేల ఐదు వందల రూపాయల దాతలు బి నరేష్, పి శాలగౌడు, అబ్దుల్, కీర్తిశేషులు గన్మయ్య కుమారులు జయన్న, బాలస్వామి, పూలరాముడు, కాశీరాముడు, ఎర్రగొల్ల గోపాల్, గొల్ల మహేష్, గొల్ల మల్లేష్, గొల్ల వెంకటరాములు, గొల్ల సుంకన్న, వడ్డే చంద్రన్న.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి నిమిషం పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా ఐదవ రౌండ్లో వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు. గోవిందు గారు రామాపురం వడ్డేపల్లి మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయండి. ఆరవ జతగా గొంది బజార్ గారు కలగొట్ల వారు బయలుదేరి రావాలా మీరు? అయ్యా గారు అన్నా, రమేష్ అన్నా బయలుదేరి రావాలా? మొత్తం ఇరవై ఒక్క జత పాల్గొన్నాయి కాబట్టి ముందుగానే తెలియజేస్తున్నామండి. డ్రా.
తీసే ముందే చెప్పాము మేము. కార్డు మాను కట్టుకొని గొలుసు తాగించుకొని అడ్వాన్స్ గా రావాలా. ప్రతి జత కూడా ప్రతి ఒక్క ఎడ్ల జత యజమాని కూడా సహకరించాలా కమిటీ వారికి మీరు.
కంచుపాడు దేవాలయ కమిటీ మరియు రైతు సంఘం ఆధ్వర్యంలో బండల పోటీలకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఒకటవ బహుమతి అరవై వేల రూపాయలు శ్రీ జమ్ములమ్మ దేవాలయం వారు, రెండవ బహుమతి యాభై వేల రూపాయలు కంచుపాడు రెడ్ల సంఘం, మూడవ బహుమతి నలభై వేల రూపాయలు సేద్యపు ఎద్దు జత యజమానులు కంచుపాడు, నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయలు కంచుపాడు రెడ్ల సంఘం.
వెళ్ళే రౌండ్ ఆరు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి రెండు వందల ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మూడవ స్థానానికి నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఏడు. గోవిందు గారు రామాపురం వడ్డేపల్లి మండలం గద్వాల జిల్లా వారి జత ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆరు గొంది బజారుగా రావా రావాలన్నా రమేశ్వర బయలుదేరి రావాలా మీ జత. వెళ్ళే రౌండ్ ఏడు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే పదకొండు రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి రెండు వందల ఎనభై ఆరు ఇస్తేనే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అలా ఆరవ జత వారు బయలుదేరి రావాలా.
పదహైదు పదహారవ బహుమతి కీర్తిశేషులు వేముల వెంకటన్న గారి కుమారుడు బి శ్రీనివాసులు గారు ప్రకటించడం జరిగింది. పదహైదు పదహారవ బహుమతి వేముల వెంకటన్న గారి కుమారుడు బోయ శ్రీనివాసులు రెండు వేల ఐదు వందల రూపాయలు పదహైదు బహుమతి, రెండు వేల ఐదు వందల రూపాయలు పదహారవ బహుమతి రెండు కూడా ఇవ్వడం జరిగింది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మూడవ స్థానానికి నిమిషం ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నిమిషం ముప్పై ఆరు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. ఇప్పుడే న్యూ కేటగిరీ విభాగానికి హలో న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పద్నాలుగు బహుమతులు ఉన్నాయి. ఇప్పుడే ముందుకు వచ్చినటువంటి దాతలు పదహైదు పదహారు బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. కమిటీ వారి సంపూర్ణ సహకారాలతో ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు వేముల వెంకటన్న గారి కుమారులు
పదహైదు పదహారవ బహుమతి ఇప్పుడే ప్రకటించడం జరిగింది కాబట్టి మేము కీర్తి శేషులు వేముల వెంకటనారాయణ కుమారుడు బోయ శ్రీనివాసు ఇవ్వడం జరిగింది. పదహైదు పదహారవ బహుమతి. పదహైదవ బహుమతి రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ తొమ్మిది. శ్రీ సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో గోవిందు గారు, రామాపురం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదవ జతగా మన ముందు ప్రదర్శనిస్తున్న ఆరవ నెంబర్ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో గొంది బజార్ గారండి, కలుగొట్ల, వెల్దుర్తి మండల, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉన్నారు. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ తొమ్మిది. పదకొండు రౌండ్లు పూర్తి రెండు వందల ఎనభై ఆరు వేస్తేనే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
అలాగే పదిహేడవ బహుమతి కీర్తిశేషులు ఎర్రగొల్ల ఆటోరాముడు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎర్రగొల్ల అశోక్ రెండు వేల రూపాయలు పదిహేడవ బహుమతి ప్రకటించడం జరిగింది. శ్రీ శ్రీ జంబులమ్మ దేవాలయం ఆరవ రథోత్సవ జాతర సందర్భంగా గ్రామంలో నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగం బహుమతి దాతలు ఒకటవ బహుమతి అరవై వేల రూపాయలు శ్రీ జంబులమ్మ దేవాలయం కమిటీ వారు.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
ఎర్రద్దు పైన పోతారు నాయన, టైం వేస్ట్ పోతుంది ఆడ.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పద్నాలుగు సెకండ్లతో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మూడవ స్థానానికి రెండు నిమిషాల ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పది. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గోవిందు గారు, రామాపురం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నారు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. పదిహేడు నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. వచ్చే రౌండ్ పది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ఎనభై ఆరు వేల.
ఆ మంచి ఆ మంచి
అధికంగా అలాగే పద్నాలుగు బహుమతులు మాత్రమే మొదటగా ప్రకటించడం జరిగింది. మనకు ఇంకా మూడు బహుమతులు ప్రకటించారు. పదహైదవ బహుమతి, పదహారవ బహుమతి, పదిహేడవ బహుమతి. పదహైదవ బహుమతి కీర్తిశేషులు వెంకట వేముల వెంకటన్న గారి కుమారుడు బోయి శ్రీనివాసులు పదహైదవ బహుమతి, పదహారవ బహుమతి రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. పదిహేడవ బహుమతి కీర్తిశేషులు ఎర్రగొల్ల ఆటారాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎర్రగొల్ల అశోక్ రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
అలా సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది.
ఎంత కొట్టాలి నేను
మూడవ బహుమతి నలభై వేల రూపాయలు సేద్య పెద్దల చేత ఇవ్వడం కంచిపాడు గ్రామం. నాలుగవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు కంచిపాడు రేడియో సంఘం. ఐదవ బహుమతి ముప్పై వేల రూపాయలు సేద్యపు ఎద్దుల జత యజమానులు కంచిపాడు. ఆరవ బహుమతి ఇరవై వేల రూపాయలు జెడ్పిహెచ్ఎస్ సీతయ్య కర్నూలు. ఏడవ బహుమతి ఇరవై వేల రూపాయలు కీర్తి చేసులు ఈడిగ వెంకన్న గౌడ్, జి రాఘవేంద్ర, కీర్తి చేసులు వడ్డేరంగన్న గారి జ్ఞాపకార్థం ఇవ్వడం జరిగింది. చివరిగా పాటలు వేయండి అక్కడ లాస్ట్కి. ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయలు బి కృష్ణగౌడ్, వి పెద్దరాము గౌడ్, విజయ పాలడేరి. తొమ్మిదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు పిజి శంకర్, బొల్లవారి ఆంజనేయులు కుమార్.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి రెండు వందల ఎనభై ఆరు వేల మూడవ స్థానంలో కొనసాగాలంటే సమయం ముప్పై సెకండ్లు. సమయం మీకు ఇరవై సెకండ్లు. సమయం మీకు ఆఖరి పది సెకండ్లు. సమయం మీకు ఐదు సెకండ్లు.
జూమ్ పెట్టినారు.
అలా పెడతారన్న కొంచెం మైండ్లో పెట్టు. అన్న ఇచ్చాడన్న డ్రాలో ఐదవ జతగా శ్రీ సంకులమ్మ తల్లి ఆశీస్సులతో గోవిందు గారు, రామాపురం, వడ్డేపల్లి మండల గద్వాల జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పది రౌండ్లు పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో నూట ముప్పై రెండు అడుగులు, అనగా మూడు వేల నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆరవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ వీర